Pushpa 2 pre release చూసిన బన్నీ అభిమానుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వస్తోంది. అల్లు అర్జున్ ఎంట్రీ, ఎలివేషన్స్ అద్దరిపోయాయని ప్రేక్షకులు చెప్తున్నారు. పుష్ప 1తో ధీటుగా ఏమాత్రం తగ్గకుండా పుష్ప 2ను డైరెక్టర్ సుకుమార్ చిత్రీకరించారు. డైలాగ్స్, కొరియోగ్రఫీ బాగున్నాయని, దేవిశ్రీ మ్యూజిక్ ఇరగదీశారని చెప్తున్నారు. ప్రేక్షకులు, అభిమానులు ఊహించిన విధంగానే బన్నీ కెరియర్లో పుష్ప 2 మరొక మైలురాయిగా నిలబడింది. సినిమా చూసిన తర్వాత అభిమానులు టికెట్ ధర పెంచినా ధరకి దీటుగా సినిమా ఉందని అన్నారు.
ఎలా ఉంది మూవీ?
చాలా బాగుంది.
బాగుందా? ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
ఫస్ట్ బాగుంది.
ఫస్ట్ బాగుందా? ఎలా ఉందండి?
మా అన్న సుధీర్ అన్న ఎమ్మెల్యే గారు
ఎలా ఉందండి మూవీ?
పుష్ప the wild.
వచ్చింది అతన్ని స్మగ్లర్ గా చూసే ఫీల్.
సినిమాని సినిమాగా చూస్తే అర్థమవుతుంది, సినిమాని రాజకీయంగా చేసి చూస్తే అర్థం కాదు. రాజకీయంగా చూడకుండా సినిమాగా చూడాలనుకుంటే సినిమాలోనే ఉంటుంది. పుష్ప అంటే తగ్గేదే.
పుష్పరాజ్.
గంగమ్మ జాతరపై గూస్ బంప్స్, క్లైమాక్స్ అయితే అల్టిమేట్. యాజ్ ఏ ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నా, సినిమా కేక.
అన్ని మీ ఎక్స్ప్రెషన్స్ వేరే లెవెల్. ఆయన లెక్కల మాస్టర్ ఊరికే అనలేదు, ఇలా లెక్కలు చేశారు కాబట్టి లెక్కల మాస్టర్ అయ్యాడు సుకుమార్ గారు. సుకుమార్ గారు హ్యాట్సాప్.
ఈ మూవీలో అల్లు అర్జున్ ని చాలా మాస్ గా చూపించారు కదా ఒక స్మగ్లర్ గా, మీకు దాని మీద ఎలాంటి ఫీల్ వచ్చింది?
యాజ్ ఎ సినిమాగా చూస్తే మా హీరో బయట అట్టయితే లేదు. మీరు మూవీ పరంగా మూవీ చూస్తే బాగుంటది, రాజకీయ పరంగా చూస్తే మాత్రము వేరే రకంగా ఉంటది. కానీ సినిమా వరకు సినిమా వరకే చూడండి, సరేనా? దాని మించి చూసారంటే.
కానీ రియాలిటీగా చూడొద్దు, రియాలిటీగా చూడొద్దు. గుర్రం గుర్రం ఒక్క నిమిషం. గుర్రము ఒకటి పుట్టక ముందు నిద్రపోతుంది, రెండు చనిపోయాక నిద్రపోతుంది. కానీ బతికే రోజులు పరిగిస్తుంది. That is Allu Arjun.